హాయ్ అండి. స్వీట్ తినాలనిపించినప్పుడు రవ్వ లడ్డూలను ఎప్పుడు ఒకే విధంగా కాకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో, వీటిని తయారు చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వన్ గ్లాస్ ఉప్మా రవ్వనైతే తీసుకోవాలి. అదే సుజీ రవ్వ అంటారు కదా, దాన్నే వన్ గ్లాస్ తీసుకోవాలి. రవ్వ కొంచెం బరకగా ఉంటే ఒకసారి మిక్సీలో వేసి కొంచెం మెత్తగా చేసుకొని ఇలా వన్ గ్లాస్ అయితే తీసుకోవాలన్నమాట. వన్ గ్లాస్ రవ్వకు వన్ గ్లాస్ పంచదార తీసుకోవాలి. రవ్వ కొలుచుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న రవ్వ అయితే కొంచెం సన్నంగానే ఉంది కాబట్టి దీన్ని నేను డైరెక్ట్గా అయితే తీసుకుంటున్నాను. ఈ రవ్వ నానడానికి దీనికి సరిపడా పాలు అయితే పోసుకుందాము. పాలు ఉన్నాయి కదా అని ఎక్కువ వేసుకోవద్దు, దీనికి సరిపడాలనే ముందుగానే చూసుకొని కలుపుకోవాలి. రవ్వ తడిసేంత వరకు పాలు పోసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. రవ్వను పది నిమిషాలు బాగా నానబెట్టుకోవాలన్నమాట. రవ్వ కొంచెం లూజ్గానే కలుపుకోండి, ఎందుకంటే రవ్వ నానిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా రవ్వను కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయ్యాక రవ్వను తీసి మళ్ళీ ఒకసారి చేతితో బాగా ప్రెస్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ రవ్వను చిన్న చిన్న ఉండలుగా చేసి చపాతీలా బాగా ఒత్తుకోవాలి. అంత మందంగా కాకుండా కొంచెం పలుచగానే చపాతీలా ఒత్తుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి అది వేడయ్యాక రవ్వ చపాతీనైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ చపాతీను మార్చకుండా రెండు వైపులా తిప్పి, చపాతీ వేగినప్పుడే రెండు వైపులా తిప్పి నెయ్యి రాస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన చపాతీ ముద్దను కూడా ఇలాగే రవ్వ చపాతీలు అయితే చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా రవ్వ లడ్డూలను ఈ ప్రాసెస్లో చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ రవ్వ చపాతీలు ఎంత పలచగా చేసుకుంటే రవ్వ లడ్డూలు అయితే అంత టేస్టీగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే చపాతీలు బాగా ఫ్రై అయితేనే రవ్వ లడ్డూలు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు వేగించిన చపాతీలను చల్లార్చుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదారను తీసుకొని కొంచెం బరకగానే పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా చేసిన రవ్వ చపాతీ ముక్కలను వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. అన్ని చపాతీ ముక్కలను ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను తీసుకున్న గిన్నె కొంచెం చిన్నగా ఉంది కాబట్టి బాగా కలపడానికి వీలుగా ఉండటానికి కొంచెం పెద్ద గిన్నెని తీసుకున్నాను. ఇందులోకి రవ్వ మిశ్రమాన్ని వేసి ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పంచదార పొడిని వేసుకోవాలి. పంచదార పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేగించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ దోరగా వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని తెచ్చి రవ్వ మిశ్రమంలో వేసుకోవాలి. నేను పంచదార గ్రైండ్ చేసినప్పుడే అందులో నాలుగు ఇలాచీని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. పంచదార పొడి అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోవాలి. పాలు కానీ నీళ్ళు కానీ ఏమీ వేయకుండా కొంచెం కొంచెం వేడి నెయ్యి వేస్తూ లడ్డూలు అయితే చుట్టుకోవాలి. ఈ లడ్డూలు రవ్వ లడ్డూల్లా కాకుండా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. అన్ని లడ్డూలను కూడా ఒకేలా చుట్టుకోవాలి. రవ్వ లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయి. మీలో ఎంతమందికి రవ్వ లడ్డూలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రవ్వ లడ్డూలు మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.
చూశారు కదా, నేను చేసే ఈ రవ్వ లడ్డూలు అయితే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.